దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి స్తోత్రములు కలుగునుగాక. హల్లెలూయా. మీ అందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున నా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రీతిగా ప్రతి ఉదయకాలమందు మనమందరము కలుసుకుని దేవుని వాక్యాన్ని ధ్యానించడము, దేవుని వాక్యమును గురించి తెలుసుకోవడము, దేవుడు మనతో ఏమి మాట్లాడనే ఉన్నాడో దాన్ని బట్టి ఆనందించడానికి దేవుడు మనకిచ్చిన ఈ మంచి తరుణమును బట్టి మనమందరము దేవుణ్ణి స్తుతించవలసిన వారమై ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాలమందు ప్రభువును నమ్మినటువంటి ఆయన బిడ్డలైన మనము ఎంతవరకు ప్రభువును మనలను బట్టి సంతోషిస్తున్నాడు. నా ప్రియ పిల్లలు అనేటువంటి మంచి ఆలోచన కలిగి ఆనందిస్తున్నాడు అనేది మనము గ్రహించవలసిన వారమై ఉన్నాం. రెండవదిగా చూస్తే ప్రభుని ఘనపరిచే వారంగా ఉన్నామా? ప్రభుని కొనియాడే వారముగా ఉన్నామా? ప్రభు యొక్క గొప్పతనమును ఎలుగెత్తి చాటేవారిగా ఉన్నామా? ఆయన నామమును ధరించిన మనము ఆయనకు అవమానకరముగా ఉన్నామా అనేది మనము స్వపరిశీలన చేసుకోవలసిన వారమై ఉన్నాం. అన్యుల వలన ఆయనకు అవమానము కలగడం లేదు, కానీ ఆయన బిడ్డలైన మన వలననే ఆయనకు అవమానము కలుగుతుందని ఈ దినము మనము వాక్యాన్ని బట్టి నేర్చుకోబోతున్నాం. పరిశుద్ధ గ్రంథములో దావీదు రచించిన కీర్తన 4వ కీర్తన 2వ వచనములో ఈ రీతిగా రాయబడింది: నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఏ నరులను సృష్టించాడో ఆ నరులను గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడంటే నోటి మాటతో సృష్టినంతటినీ కలగచేసి మానవుని మాత్రము, నరుని మాత్రము తన స్వహస్తాలతో చేసి ఆయన యొక్క ప్రేమను వెల్లడిపరుచుకున్నాడు. సృష్టి యావత్తు నరుని యొక్క ఆధీనాన్ని నుంచి ఏలికగా నియమించి నరులను ఆశీర్వదించినట్లు దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, మన ప్రభువు గొప్ప దేవుడని, భయంకరమైన గొప్ప దేవుడని, ఆయన గూర్చి విన్నవారి శత్రువుల హృదయాలు అవిసిపోతాయని పరిశుద్ధ గ్రంథములో మనము ఫిలిష్తీయులు చెప్పిన మాట, రాహాబు చెప్పిన మాట మనం ఎరిగిన వారంగా ఉన్నాం. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడు అంటే, సర్వశక్తిగల దేవుడు మన కొరకు తల వంచవలసిన పరిస్థితి ఏర్పడింది. మనల్ని ప్రేమించి పాప మాలిన్యములతో నిండి ఉన్న మనలను దేవదేవునికి సమాధానపరచడానికి ఈ లోకానికి వచ్చి రిక్తుడిగా ఆయన లోకంలో జీవించి మన పాప శాపములను ఆయన మీద వేసుకుని మన కొరకు సిలువలో బలైనటువంటి దేవుడిగా ఉన్నాడు. యెషయా గ్రంథము 50వ వచనం 6వ వచనంలో చూసినట్లయితే, మన కొరకు ఆయన అవమానమును సహించాడు, తన ముఖము దాచుకోలేదని చెప్పబడింది. ప్రియ సోదరి సోదరుడా, నిన్ను ప్రేమించి నీ కొరకు నా కొరకు సిలువలో బలై ప్రేమను వెల్లడిపరిచిన ఆ గొప్ప దేవుడు, ఆ నమ్మదగిన దేవుడైనటువంటి తండ్రిని మనము మహిమపరచగలుగుతున్నామా? మన కొరకు ప్రాణం పెట్టిన మన ప్రభు అయిన యేసుని గౌరవిస్తున్నామా, అవమానపరుస్తున్నామా అనేది మనము గ్రహించవలసిన వారమై ఉన్నాం. యూదులు ఒక్కసారే ప్రభును సిలువేశారు, ఆయనను దూషించారు. ఎరగరు కనుక, ఆయన ప్రేమ ఎరగరు కనుక, వారు నమ్మిన దాని మీదే కట్టుబడి బతికేవారు కనుక ఆయన దూషించారు. సిలువ మీద ఉండగా దూషించారు, దిగిరా మేము నమ్ముతామని దూషించారు, ఉమ్ము వేశారు, కొట్టారు. వారు అన్యులు, దేవుని ప్రేమ ఎరగని వారు, దేవుని శక్తిని ఎరగని వారు. వారు అవమానపరచడంలో ఆశ్చర్యమేమీ లేదు. ఇప్పటికి కూడా చాలామంది దేవుని ప్రేమ ఎరుగక ఆయనను అవమానపరుస్తూనే ఉన్నారు. కానీ నీవు నేను ప్రభువుని నమ్మి ప్రభునందు విశ్వాసం ఉంచి ప్రభు బిడ్డలుగా జీవిస్తూ దేవుని మందిరానికి వెళుతూ ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో ఆయన బిడ్డలుగా జీవిస్తున్న మన ద్వారా ప్రభు నామమునకు అవమానము కలుగుతుందేమో అని స్వపరిశీలన మనం చేసుకోలేకపోతూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథములో రెండు మాటలు మీకు వివరించాలని ఆశపడుతున్నాను. రోమా 2:23లో దేవుని వాక్యాన్ని బట్టి అతిశయిస్తున్న నీవు, ధర్మశాస్త్రమును బట్టి అతిశయిస్తున్న నీవు, ధర్మశాస్త్రమును మీరుట వలన దేవునికి అవమానకరముగా ఉన్నామేమో పరిశీలన చేసుకోవలసిన వారమై ఉన్నాం. మా దేవుడు గొప్పవాడు, మా వాక్యము పరిశుద్ధమైనది, ఇది దేవుని చేత ఆత్మ ప్రేరేపణ ద్వారా రాయబడినదని ఈ వాక్యాన్ని ప్రకటిస్తున్న నీవు నేను, ఈ వాక్యాన్ని అనుసరిస్తున్న నీవు నేను, వాక్యము తేనె కంటను జుట్టు తేనెల ధార కంటను మధురమైనదని చెప్తున్న నీవు నేను, ఒకవేళ ఈ ధర్మశాస్త్రమును మీరుట వలన, ఈ వాక్యాన్ని మీరుట వలన, వాక్య ప్రకారము జీవించకపోవడం వల్ల ప్రభువుకు అవమానము తెస్తున్నామన్న సంగతి ఎప్పుడైనా మనం ఆలోచించామా? ఆలోచించటం లేదు. దేవుని వాక్యాన్ని మనము దుర్వినియోగపరిచేవారుగా ఉంటూ ఉన్నాం. రెండవదిగా చూసినట్లయితే, రక్షించబడి మా దేవుడు గొప్పవాడు, పాపినైనా నన్ను రక్షించాడు, తన రక్తంలో కడిగాడు, నీతిమంతుడిగా తీర్చాడు, తన ఆత్మను నాకు అనుగ్రహించాడు, ఆత్మ సంబంధమైన కృపావరములను దేవుడు నాకు దయచేశాడు, ఆయన నామమున దేవుడు అద్భుతములు చేసే శక్తినిచ్చాడు, దివ్యవాక్యమును గురించినటువంటి జ్ఞానాన్ని మాకు ఇచ్చాడు, అంధకార శక్తుల మీద అధికారాన్ని మాకు ఇచ్చాడు. ఈ అన్ని అనుభవాలు కలిగినటువంటి నీవు నేను కూడా తప్పిపోవడం ద్వారా, దూరమైపోవడం ద్వారా దేవునికి ఒకవేళ అవమానము తెస్తున్నావేమో. సోదరుడా, నిన్ను నువ్వు ప్రశ్న వేసుకో. ఎటువంటి ప్రార్థన చేశావు? ఎటువంటి భక్తిని కట్టావు? ఎటువంటి తీర్మానాలు చేసుకున్నావు? ఎటువంటి పునాది కలిగి ఉన్నావు? దీన్ని బట్టి ఈనాడు ఆయన గౌరవమును అవమానముగా మార్చడానికి తప్పిపోయావు. ఆయన కృప నుండి, ఆయన సన్నిధి నుండి, ఆయన ప్రేమ నుండి, ఆయన ఏర్పాటు నుండి నువ్వు తప్పిపోయావేమో. తద్వారా దేవునికి అవమానము తెచ్చే వ్యక్తిగా ఉంటున్నావు. ప్రియ సోదరి సోదరుడా, ఇది నాన్న వాక్యం విన్నావు. నీ వాక్యాన్ని ప్రకటిస్తున్న మనము, చదువుతున్న మనము, ధ్యానిస్తున్న మనము వాక్య ప్రకారము జీవించకుండా మీరిన వారంగా ఉండి అవమానపరుస్తున్నామా? రక్షించబడమని పేరు కలిగి, సాక్ష్యము కలిగి ఈనాడు భ్రష్టత్వములోనికి వెళ్ళిపోయి తప్పిపోయిన అనుభవం కలిగి ప్రభుని అవమానపరుస్తున్నామా? మళ్ళీ మనము పరిశీలన చేసుకోవలసిన వారమై ఉన్నాం.
ఒకవేళ నీ అవిధేయత నీవు తెలుసుకుని, అయ్యో నా వల్ల దేవునికి అవమానం కలుగుతుందని నువ్వు గ్రహించి ప్రభుని ఘనపరచ ఉద్దేశం కలిగి ఉంటే నువ్వు నాతో పాటు ప్రార్థన చేయవలసిందిగా ప్రభుపేట మీకు మనవి చేస్తున్నా. పరిశుద్ధుడైన మా తండ్రి, దయగలిగిన మా రక్షక, నీ పాదములకు వేలాది స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ ఉన్నా. శుభే నాయన, వాక్యము గొప్పదని, వాక్యము నిరంతరము నిలిచేదని, వాక్యమే దేవుడని ఎరిగి ఉండి ఆ వాక్యాన్ని మీరి నీ నామమునకు అవమానము తెచ్చేవారుగా ఉన్నాము నాయన. మా ప్రభు ఒకసారి వెలిగింపబడి ఆత్మ సంబంధమైన పరసంబంధమైన కృపావరములు రుచి చూచి నాయన మా ప్రభు దివ్యవాక్యమును గూర్చి నా తండ్రి నాయన అనుభవాలు గూర్చి అవగాహన కలిగి ఈనాడు తప్పిపోయి నీకు అవమానకరముగా ఉన్నావేమో గ్రహించగలిగే భాగ్యము మాకు దయచేయమని వేడుకుంటున్నాం. మీ కృపాస్తలకు ప్రతి బిడ్డను అప్పగిస్తూ ఈ దినము నుండైనా నిన్ను ఘనపరిచేవారిగా, నిన్ను కొనియాడేవారిగా, నీకు మహిమ తెచ్చేవారిగా ఉండునట్లు సహాయం చేయమని మా ప్రభువు మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి ఆయన బిడ్డలైన మనకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండును గాక. ఆమేన్. ప్రియ సోదరి సోదరుడా, మరి మేము అందరము మీకోసం ప్రార్థన చేస్తున్నాం. మీరు కూడా మా కొరకు ప్రార్థన చేయండి. స్కూల్ మీద చూపబడుతున్న ఫోన్ నంబర్కి మీరు సంప్రదించండి. మేము అందరము మీకోసం ప్రార్థన చేస్తామని ప్రభుపేట మీకు తెలియచేస్తున్నాం. దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, సత్య సువార్త ప్రార్థనా సహవాసం వారు నిర్వహించు సత్య సువార్త సందేశ సభలు ఈ సంవత్సరం ఫిబ్రవరి 18, 19, 20 తేదీలలో బుధ, గురు, శుక్ర వారాలలో మరి గొల్లపూడి గాంధీ బొమ్మ సెంటర్ వద్ద జరుగును కనుక ఈ సభల యందు రెవరెండ్ ఎం వాల్టర్ ఫీలీ గారు, పాస్టర్ ఎం వాల్టర్ జోన్స్ గారు ప్రసంగిస్తారు. మరి ఆహ్వానించువారు పాస్టర్ పి రాజు గారు. మీరందరూ మరి సభల కొరకు ప్రార్థించవలసిందిగా, పాలు పంపులు పొందవలసిందిగా ప్రభుపేట మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక.